నిత్య పద్య నైవేద్యం మంచి మాటకు మంచి పద్యం 108. సేకరణ, పద్య రచన, సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం: గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. మంచి మాట: ఇతరుల తప్పులను ఎంచడంతోనే నిరంతరం మునిగి తేలేవారు తమలోని లోపాలను గుర్తించలేరు. ఇతరులందున్న తప్పుల నెంచుటందే సతము మునిగి తేలెడివారు సహజముగను వారిలోనున్న ఎన్నో లోపాల తతిని ఇంచుకైనను కూడా గుర్తించలేరు, ఇంచుకైనను కూడా గుర్తించలేరు.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.